శ్వేతపత్రాలపై తెలంగాణ అసెంబ్లీలో పార్టీల మధ్య యుద్ధం కొనసాగుతోంది. పదేళ్లలో తాము సాధించిన ప్రగతి ఇదిగో అంటూ బీఆర్ఎస్ ఏకంగా డాక్యుమెంటరీని రిలీజ్ చేస్తే, మీరు చేసిన అప్పుల నిర్వాకం ఇదేనంటూ శాసనసభలో శ్వేతపత్రం విడుదల చేసింది ప్రభుత్వం. అంతా తప్పులు తడగ్గా శ్వేతపత్రం ఉందని, వాస్తవాలు దాచిపెట్టాయని అంటున్నాయి విపక్షాలు. వాస్తవాలు జనాలకు చెప్తున్నామని ప్రభుత్వం అంటుంటే హామీలు అమలు చేయలేక తప్పించుకునే ప్రయత్నం అంటోంది విపక్షం.
తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా యుద్ధం మొదలైంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ప్రజలకు వివరించేందుకు అటు ప్రభుత్వం, ఇటు ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ లెక్కలతో అసెంబ్లీకొచ్చాయి. నలభై రెండు పేజీలతో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై ప్రభుత్వం శ్వేతపత్రాన్ని విడుదల చేసింది. రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చారని, విద్యా వైద్య రంగాల్లో ప్రభుత్వ వ్యయం దేశంలోనే అట్టడుగున ఉందంటోంది ప్రభుత్వం. ప్రభుత్వ శాఖల దగ్గర ఉన్న సమాచారంతో పాటు బడ్జెట్, కాగ్, ఆర్బీఐ ఇచ్చిన నివేదికల ఆధారంగా శ్వేతపత్రం విడుదల చేశామంటోంది సర్కార్. బంగారు తెలంగాణ కాదని అప్పుల తెలంగాణగా ఉందని చెప్తోంది ప్రభుత్వం.
రాష్ట్రాన్ని ఏర్పాటు చేసి రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితులను గత ప్రభుత్వానికి అప్పజెప్పినప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులల్లా మూడు వందల మూడు రోజులు రిజర్వ్ బ్యాంకు దగ్గర మనవి మిగులు నిధులు ఉండే. ఏ అవసరాలు కూడా రిజర్వ్ బ్యాంకు దగ్గర అప్పు చేయాల్సిన పరిస్థితి లేకుండా ఆర్థిక శాఖను, రాష్ట్రం యొక్క ఆర్థిక స్థితిగతులను నిర్వహించినము.
అటు బీఆర్ఎస్ కూడా డాక్యుమెంటరీ విడుదల చేసింది. ఇందులో కేసీఆర్ హయాంలో సృష్టించిన ఆస్తుల జాబితాను వెల్లడించింది. రాజకీయ కారణాల రీత్యా కాంగ్రెస్ నాయకులు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తెలంగాణ రాష్ట్రం ఆర్థికంగా బలపడటానికి బీఆర్ఎస్ ప్రభుత్వం బలమైన పునాదులు వేసింది అన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. శ్వేతపత్రం కక్ష సాధింపు లెక్కగా ఉందని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు ఆరోపించారు. ఆర్థిక స్థితిపై వైట్ పేపర్ను రాష్ట్ర ప్రభుత్వాధికారులు తయారు చేయలేదంటూ సంచలన ఆరోపణలు చేశారు మాజీ మంత్రి.
తెలంగాణ రాష్ట్ర కీర్తిని పెంచినాం, పరపతిని పెంచినాం. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలంగాణ హృదయం లోపించడం వల్లనే ఆర్థికంగా ఆరోగ్యంగా ఉన్నటువంటి రాష్ట్రాన్ని కేవలం రాజకీయ లబ్ధి కోసం అప్పుల రాష్ట్రంగా, దివాలా రాష్ట్రంగా, ఒక బీమారు రాష్ట్రంగా సృష్టించేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది.
అప్పులు ఉన్నాయని, తెలంగాణ ప్రతిష్ట దిగజారేలా శ్వేతపత్రముందని, జరిగిన అభివృద్ధిపై ఎందుకు చర్చ పెట్టలేదని తీవ్ర వ్యాఖ్యలు చేశారు ఎంఐఎం ఎమ్మెల్యే అక్బరుద్దీన్. అయితే తమ ఉద్దేశం అది కాదని ఆయనకి కౌంటర్ ఇచ్చారు మంత్రి Sridhar Babu.
Sir, I am not here to protect anybody, sir. Let me make it very clear. I am here to protect my state of Telangana, sir. I do not want a wrong message to be sent by this house that this state is in distress.
అప్పులు చెయ్యంది ఏ రాష్ట్రం ముందుకు పోలేదు. అప్పులు సరియైన విధానంలో ఖర్చు పెట్టినరో లేదో చెప్పటానికే ఈ రాష్ట్ర జనాభాకి, ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పటానికి ఉన్నాం. రేపొద్దుగాల కూడా, రేపొద్దున tomorrow we stand here not to showcase.
మొత్తానికి వైట్ పేపర్పై అధికార విపక్షాల మధ్య వార్ పీక్స్ కు వెళ్లిపోయింది. ఇంతకీ తెలంగాణ గడిచిన పదేళ్లలో అభివృద్ధి పథంలో నడిచిందా లేక అప్పుల కుప్పగా మారిందా?